హలో ఫ్రెండ్స్, నమస్తే. భగ్గుమంటున్న బంగారం ధరలు బంగారం ధరలు మండిపోతున్నాయి. ఈ వేసవి సీజన్లో పసిడి ధరలు పరుగులు పెడుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా పసిడి ధర డెబ్బై వేల మార్క్ దాటేసింది. మరోవైపు వెండి ధరలు కూడా అదే రేంజ్లో పైపైకి పోతున్నాయి. అయితే ఈ పరిస్థితిలో కూడా గోల్డ్ కొనడానికి జనం ఇంట్రెస్ట్ చూపించడం గమనార్హం. బంగారం ధరలు వేగంగా పెరుగుతున్న క్రమంలో ప్రతి డిప్లో పర్చేజ్ చేయమని, ఈ ఏడాది బంగారం ధరలు పెరిగే ఛాన్స్ ఉందని నిత్యం వార్తలు వస్తున్నాయి. అయితే ట్రేడ్ విశ్లేషకుల అభిప్రాయాల మేరకు ఈ విధంగా ఉన్నాయి. అయితే హైదరాబాద్ మార్కెట్లో నిన్నటితో పోల్చితే బంగారం ధరలు భారీ మార్పు కనిపించింది. నిన్న హైదరాబాద్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు తులానికి అరవై నాలుగు వేల వంద రూపాయలు ఉండగా, నేడు మరో ఐదు వందల రూపాయలు పెరిగి అరవై నాలుగు వేల ఆరు వందల రూపాయలకు చేరింది. ఇటీవల కాలంలో బంగారం ధర కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. భారీ ఓవర్స్లాట్ నడుమ కదలాడుతున్న గోల్డ్ రేట్లు డెబ్బై వేల రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్లు దాటేస్తాయి. దీంతో బంగారం కొనేవారు ఒకంత అయోమయంలో పడినా బంగారం కొనడానికి మాత్రం వెనకాడడం లేదు. రానున్న రోజులు ఈ రేటు లక్ష దాటుతుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఆల్ టైమ్ హైలో ఉంది గోల్డ్ రేటు. గతంలో ఎన్నడూ లేని విధంగా తులానికి డెబ్బై వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు పలుకుతుంది. ధరలో కాస్త అటు ఇటుగా దేశంలో అన్ని ప్రధాన నగరాల్లో గోల్డ్ ధరలు చుక్కలు చూపిస్తున్నాయనే చెప్పాలి.